అనుకున్న దానికంటే ఆలస్యమైతే నిర్మాతల్లో కంగారు కామన్. కానీ కాంతారా టూ విషయంలో అవేమీ కనిపించట్లేదు దర్శక నిర్మాతలకు. షూటింగ్ లేట్ అవుతున్నా మేకర్స్ మాత్రం నిశ్చింతగా ఉన్నారు. ఈ లెక్కన కాంతారా టూ అనుకున్న టైంకు రానట్లేనా? బడ్జెట్ అదుపు తప్పుతున్నా నిర్మాతల్లో టెన్షన్ ఎందుకు కనిపించట్లేదు? సీక్వెల్ కోసం ఎంత ఖర్చు పెడుతున్నారు? జైలర్లో ఓ డైలాగ్ ఉంది, వర్త్ వర్మ వర్త్ అని. ఓ విషయం కోసం ఎక్కువగా వేచి చూస్తున్నప్పుడు అది వర్త్ అనిపిస్తే ఎదురు చూపులన్నీ మర్చిపోతూ ఉంటారు. కాంతారా టూ విషయంలో ఇదే జరుగుతుందని నమ్మకంగా చెప్తున్నారు రిషబ్ శెట్టి. సరిగ్గా రెండేళ్ల కిందట కాంతారా సృష్టించిన సంచలనం మాటల్లో చెప్పలేం. పద్దెనిమిది కోట్లతో తెరకెక్కి నాలుగు వందల కోట్లు కొల్లగొట్టింది ఈ చిత్రం. కర్ణాటకలోని భూతకోలా సంప్రదాయ నేపథ్యంలో వచ్చింది. కాంతారా టూను కూడా అప్పుడే అనౌన్స్ చేశారు మేకర్స్. కేవలం ప్రీ ప్రొడక్షన్ వర్క్ కోసమే చాలా టైం తీసుకున్నారు రిషబ్. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెగ్యులర్ షూట్ మొదలైంది. ఈ చిత్రం కోసం ప్రత్యేకంగా సెట్లు నిర్మించారు. అక్కడే మేజర్ పార్ట్ షూటింగ్ చేస్తున్నారు మేకర్స్. నూట యాభై కోట్లతో ఈ ప్రీక్వెల్ తెరకెక్కుతోంది. అంతా అనుకుంటున్నట్లు ఇది సీక్వెల్ కాదు, ప్రీక్వెల్. కాంతారా కథకి చాలా చరిత్రుందని, అసలు కథంతా ఇప్పుడొస్తున్న భాగంలో చెప్తామంటున్నారు మేకర్స్. కాంతారాలో కథ నేరుగా మొదలైంది. అయితే ఆ కథకు మూలాలన్నీ పార్ట్ టూలో చెప్పబోతున్నారు రిషబ్ శెట్టి. రెండు వేల ఇరవై ఐదులో కాంతారా టూ విడుదల కానుంది. అయితే రిలీజ్ డేట్పై ఇంకా క్లారిటీ రాలేదు. కాంతారా టూలో రిషబ్ శెట్టి తండ్రి పాత్రకు చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఈ క్యారెక్టర్ను మలయాళ నటుడు మోహన్ లాల్ చేయబోతున్నారని తెలుస్తోంది. కన్నడతో పాటు తెలుగు, తమిళం, హిందీ, బెంగాలీ, ఇంగ్లీష్లోనూ కాంతారా టూ విడుదల కానుంది. ప్రీ రిలీజ్తోనే రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది కాంతారా టూ. మొత్తానికి టైం తీసుకున్న వర్త్ వాచ్ అంటున్నారు మేకర్స్.